భావనా శక్తి సామరస్య భావన రెండవ భాగము. ఈ భూమండలం ఒక అద్భుతమైన పాఠశాల. ఈ జీవితం ఒక నేర్చుకునే మరియు నేర్పించే పాఠము. జీవితం ఒక నేర్చుకునే ప్రక్రియ. మనమందరం వివిధ శక్తి స్థాయిల్లో, అవగాహన స్థాయిల్లో, చైతన్య స్థాయిల్లో ఉంటాము. ఒకరి నుంచి ఒకరు, ఒకరితో ఒకరం కలిసిమెలిసి నేర్చుకోవడానికే మనమీ భూతలంలో ఉన్నాము. ఈ విషయాలన్నీ మన ఎరుకలోనికి తెచ్చుకుంటే చిన్న చిన్న మనస్పర్ధలు, కక్షలు, కార్పణ్యాలు, పగ ప్రతీకారాలు ఉండవు. మనమంతా మన మధ్య చక్కని సామరస్యమైన సంబంధ బాంధవ్యాలను కలిగి ఉంటాము. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలము. మన జీవితానికి మనమే బాధ్యులము. మన జీవితంలోని ప్రతి అనుభవాన్ని మనమే మార్చుకోవాలి, మార్చుకోగలము కూడా. స్వబాధ్యతను అలవరుచుకోవాలి. బహిర్జీవితం ఒక వృక్షమైతే దానికి బీజము అంతర్జీవితము. ఏ గింజ నాటితే ఆ మొక్కే మొలుస్తుంది. చింతగింజ నాటితే వేప చెట్టు రాదు. కావున బహిర్జీవితంలో మార్పు రావాలంటే మొదట మనలో అంటే మన అంతరంలో మార్పు రావాలి. మీరు మిమ్మల్ని మరియు ఇతరులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం, విశ్లేషించడానికి ప్రయత్నించడం, తీర్మానాలు చేయడానికి ప్రయత్నించడం వ్యర్థం. అది మనస్సు చేసే వ్యర్థ ప్రేలాపన. మిమ్మల్ని మీరుగా అంగీకరించుకోండి. ఇతరులను ఇతరులుగా వదిలిపెట్టేయండి. మీరు మారడానికి ప్రయత్నించకండి, ఇతరులను మార్చడానికి ప్రయత్నించకండి. మిమ్మల్ని మీరుగా మరియు ఇతరులను కూడా వారికి వారుగా అంగీకరిస్తే మార్పు అనేది అప్రయత్నంగానే వస్తుంది. అంగీకారం అనేది చాలా ప్రధానం. అంగీకారమే ఆధ్యాత్మికతకు పటిష్టమైన మూలము. ఇక్కడ మనం ఉండేది మనం మనముగా ఉండేందుకు, ఇతరులను అనుకరించేందుకు కాదు, ఇతరులతో పోటీ పడేందుకు కాదు, ఇతరులతో మనల్ని పోల్చుకునేందుకు కాదు. ఆధ్యాత్మికత ఉంటే ఇంకొకరిలాగా అయ్యేందుకు ప్రయత్నించడం కాదు, మనము మనముగా ఉండడం మాత్రమే. కావున కొందరి వ్యక్తిత్వాన్ని అనుసరించి మీ ఆత్మను కించపరుచుకోకండి. ఇది ఆత్మహత్య వంటిది. ప్రతి మనిషి తనలోకి వస్తున్న ఆలోచనలనే తన మనసులోకి అనుమతించి ఇతరులతో విభేదించి ఈ విషయాన్ని అర్థం చేసుకోలేక తన సంబంధ బాంధవ్యాలలో చిచ్చు రేపుకుంటున్నాడు. మరియు ప్రశాంతమైన, ప్రేమయుతమైన, సామరస్యపూరితమైన జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకుని జీవితంలో అందరి మధ్య ఒంటరిగా జీవిస్తున్నాడు.
మరికొంతమంది తమని ఇతరులతో పోల్చుకుంటారు మరియు పోటీ పడతారు. ఎన్నోసార్లు మన పట్ల మనం తప్పుగా భావించేవి నిజానికి మన యొక్క అసలైన వ్యక్తిత్వం యొక్క వ్యక్తీకరణలే అయి ఉంటాయి. ఆ వ్యక్తీకరణే మన యొక్క విలక్షణ మరియు మన యొక్క అనన్యత. సృష్టి ఎన్నటికీ ఉన్న వాటిని పునఃసృష్టి చేయదు. మనమందరం ఎవరికి వారే విలక్షణమైన వారము. మన ఉనికి ఉద్దేశ్యమే విలక్షణత. ఈ విషయాన్ని అవగతం చేసుకుంటే ఎవరి మధ్యన పోటీ కానీ పోలికలు కానీ ఉండవు. ఈ భూమండలానికి మనము పయనమై వచ్చింది మనం ఎవరమో, మనం ఏమిటో, మన జీవన క్షేత్రములో మనల్ని మనం సంపూర్ణంగా అభివ్యక్తీకరించడానికి. మానవుడు ఈనాడు తనలో తాను సంఘర్షణతో గడుపుతున్నాడు. నిరంతరం తనతో తాను పోరాడుతూ, తనని తాను అంగీకరించుకోలేక, తనని తాను ప్రేమించుకోలేక, తన పట్ల తాను అసంతృప్తితోనూ మరి తనను తానే ద్వేషించుకుంటూ బ్రతుకుతున్నాడు. మనతో మనకున్న సంబంధమే ఇతరులతోనూ మరియు దేనితోనైనను ప్రతిబింబిస్తుంది. మన జీవితంలో తారసపడిన ప్రతి వ్యక్తి, ప్రతి అనుభవము మన అంతరంగంలోకి ఒకానొక అంశానికి ప్రతిబింబాలే. కావున మానవుడు మొదట సరిదిద్దుకోవలసిన బంధము తనతో తనకున్న బంధము, తన స్వంత ఆత్మతో తనకు ఉన్న సంబంధము. తరువాత తక్కిన సంబంధాలన్నీ అవే సర్దుకుపోతాయి. ఇది అర్థం చేసుకుంటే సామరస్యత ఏర్పడుతుంది. ఇతరుల నుంచి మార్పును ఆశించడం, వారిని మార్చాలని ప్రయత్నించడం చేయకండి. వారిని వారుగా మన మనసుల్లో వదిలిపెట్టేస్తే మనము మనముగా మనసుల్లో పూర్తి స్వేచ్ఛాజీవులం అవుతాము. ఆత్మ ఎల్లప్పుడూ కోరుకునేది స్వేచ్ఛే. మనకు మనం స్వేచ్ఛను ప్రసాదించుకోవడానికి అసలు మార్గం ఇతరులను వారి పాటికి వారిని స్వేచ్ఛగా వదిలిపెట్టడమే. అప్పుడు వారిని వారు పూర్తిగా వ్యక్తీకరించుకోగలుగుతారు. మరి మనల్ని మనం కూడా పూర్తిగా అభివ్యక్తీకరించుకోగలుగుతాము. ఆధ్యాత్మిక జీవితంలో భావం ప్రధానము. మానవ జీవితంలో ఎన్నో సంబంధ బాంధవ్యాలుంటాయి. అన్నింటిలోనూ, అందరిలోనూ, మరి అంతటిలోనూ మానవుడు ఒక సామరస్య భావంతో ఉండడం అత్యంత ప్రధానం. బహిరంగంలో సామరస్యత నెలకొల్పుకోవాలంటే మొదట మన అంతరంగంలో సామరస్యత నెలకొల్పుకోవాలి. యద్భావం తద్భవతి.